అందరికీ నమస్తే అండి. వరలక్ష్మి వ్రతం సంపూర్ణ పూజ విధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. కలశం ఎలా పెట్టుకోవాలి, వ్రతంలో ఖచ్చితంగా వినాయకుడికి పూజ చేయాలి, 9 లేదా 5 రకాల నైవేద్యాలు తప్పనిసరిగా పెట్టాలి, వాయనంలో తప్పకుండా ఇవ్వాల్సినవి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ, వివాహిత స్త్రీలు భర్త సంక్షేమాన్ని కోరుతూ మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి? వరలక్ష్మి వ్రతం కొత్తగా చేసుకునే వాళ్ళు కానీ ఎప్పటి నుంచి చేస్తున్న వాళ్ళకి కానీ చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యేలాగా శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి అంటే ఇలా చేయాలి. అలాగే ఆ రోజు పూజ అయిన తరువాత ముఖ్యంగా చేయవలసిన పనేంటి, ఇవన్నీ కూడా ఇవాళ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే స్కిప్ చేయకండి, అప్పుడే వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వ్రతం ఆచరించడానికి ముందే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ కూడా బూజు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే కిచెన్ మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే వ్రతం చేసే ముందు రోజే ఒక 3 విషయాలు జాగ్రత్తగా మనం గుర్తుంచుకోవాలి. ఒకటి, మెయిన్ డోర్ అనేది చాలా నీట్గా దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం అనేది క్లీన్ చేసుకోవాలి. అలాగే కొంతమంది ఇంట్లో నాన్ వెజ్ అనేది స్టాక్ పెట్టుకుంటారు కదా, ఫ్రిడ్జ్లో కానీ లేదా ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివి అస్సలు ఇంట్లో లేకుండా చూసుకోవాలి. అలాగే మనం పూజ చేసే ప్రాంతంలో కానీ పూజా మందిరానికి కానీ ఇలాంటి వస్తువులు లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా వ్రతం చేసే రోజు ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి. వ్రతం ఆచరించిన రోజు సూర్యోదయాన్ని కంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేయడం చేసుకున్న తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బియ్య పిండితో బొట్లు పెట్టుకొని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఈ వ్రతం చేసేవాళ్ళు పట్టుచీర కట్టుకుంటే చాలా మంచిదండి. పట్టు వస్త్రాలు శుభ్రం అంటారు కదా, పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి.
తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తరువాత మనం నిత్య పూజ ఏ దేవుడి మందిరంలో అయితే చేసుకుంటామో అక్కడ కూడా నైవేద్యం పెట్టి దీపారాధన చేసి హారతి ఇచ్చిన తరువాత వ్రతాన్ని ప్రారంభించుకోవాలి. ఈ వ్రతం చేసుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ అక్కర్లేదండి. సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం కాబట్టి పెళ్ళి అయిన ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. పెళ్ళి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. వ్రతం చేసుకునే ముందు రోజే అమ్మవారిని నిండుగా తయారు చేసి పెట్టాలి. అనుకునే వాళ్ళు ముందు రోజే అలంకరించుకొని పెట్టుకోవచ్చు. అలంకరించుకోలేని వాళ్ళు ఫోటో కూడా పెట్టి చేసుకోవచ్చు. పూజలో దీనికి కూడా ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు. మనం పెట్టేది విగ్రహం కాదు కదా, కాబట్టి ముందుగా ఆ పీఠం కోసమని కింద అంటే నేల మీద ఆవు పేడతో అలికి తరువాత అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. అమ్మవారు తామర పువ్వుల్లో ఉంటుంది కదా, అందుకే పద్మం ముగ్గు వేయాలి. కాబట్టి పద్మ ముగ్గు వేసుకొని దానిపైన పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసేటప్పుడు బియ్యపిండిని మాత్రమే వాడాలి, ముగ్గు పిండి వాడకూడదు. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచాలండి. విగ్రహం డైరెక్ట్గా పెట్టకూడదు. కింద బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తమలపాకు ఉంచి ఆ తమలపాకులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని దానిపైన అమ్మవారి ఫోటోలు కానీ విగ్రహం కానీ పెట్టుకోవాలి. నారాయణుడి ఫోటో కానీ విగ్రహం కానీ తప్పనిసరిగా పెట్టుకొని పూజించుకోవాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకొని పెట్టుకోవాలి. అనుకుంటే ఆ పీట పైన కొద్దిగా బియ్యం పోసి ఆ బియ్యం పైన అష్టలక్ష్మి చెంబును ఉంచి చెంబుకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కుంకుమ గంధం అక్షతలు ఒక వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ వేసుకొని అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అందులో కొన్ని మామిడాకులు ఉంచి ఆ మామిడాకులు పైన పసుపు కుంకుమ రాసిన కొబ్బరికాయను ఉంచాలి. వ్రతంలో లక్ష్మీ స్వరూపంగా భావించి కొంతమంది కలశంలోకి అమ్మవారిని ఆవాహనం చేసుకుంటారు. కొంతమంది ఫోటోకి పూజ చేస్తారు. కొంతమంది విగ్రహానికి పూజ చేస్తారు. కలశానికి కానీ మనం పెట్టుకున్న అమ్మవారికి కానీ విగ్రహానికి కానీ దేనికైనా సరే పూజ చేసుకోవచ్చు. అన్నీ సిద్ధం చేసుకుని ఒక చిన్న వినాయకుడి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజలో ఉంచుకోవాలి.
ముందుగా దీపాన్ని వెలిగించి పూజని ప్రారంభించాలి. ఈరోజు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మనం ఎన్ని ఎక్కువ దీపాలతో అమ్మవారిని పూజిస్తే ఆమె అంత సంతోషిస్తుంది. దీపాన్ని వెలిగించే ముందు తోరాన్ని రెడీ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలండి. దారం బంతిని 9 పోగులు తీసుకొని 9 ముడులు వేస్తూ ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చదవాలి. వరలక్ష్మి వ్రత బుక్కులో ఉంటుంది. ఆ ఒక్కొక్క నామాన్ని చదువుతూ 9 ముళ్ళు వేసి అలా పుష్పాన్ని ఉంచి సిద్ధం చేసుకోవాలి. ఈ తోరం మన పూజలో కూర్చొని వ్రతం చేసుకునే వాళ్ళు కట్టుకోవాలి. అలాగే మనం ఎంతమందికైతే వాయనం ఇస్తున్నామో అంతమందికి కూడా ఈ తోరం రెడీ చేసి అమ్మవారి దగ్గర ఉంచాలి. వ్రతకల్ప బుక్కులో మీకు తోర పూజ అని వస్తుంది కదా, అప్పుడు ఆ తోరముకి పూజ చేసి ముందుగా వ్రతం చేసే వాళ్ళు తోరం కట్టుకొని తరువాత చివరిలో వాయనం ఇచ్చే వాళ్ళకి కట్టాలి. ఇలా పూజని ప్రారంభించి లక్ష్మీనారాయణ ఆవాహనం చేసుకున్న తర్వాత పంచామృతంతో అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ విగ్రహాలు లేనట్లయితే పంచామృత స్నానం సమర్పయామి అనే ఉత్తరేణితో నీళ్లు చూపించి పక్కన ప్లేట్లు వదిలిపెట్టాలి. అభిషేకం చేసిన విగ్రహాలను ఒక తెల్లని వస్త్రంతో శుభ్రంగా తుడిచిన తర్వాత పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. మన దగ్గర ఉన్న నగలు ఏదైనా సరే అలంకరించుకోవచ్చు. కానీ అలంకరించే ముందు పసుపు నీళ్ళలో శుద్ధి చేసుకొని అమ్మవారికి ధరించాలి. ఆభరణాలన్నీ కలశానికి వేసి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇలా పక్కన ఒక వెదురు బుట్టలో నిండా పువ్వులు పెట్టి పెడితే చాలా ఇష్టం. వ్రతం ప్రారంభించే ముందు వినాయకుడికి షోడోపచారాలతో అష్టోత్తరం చేసుకుని నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని పూజించే ముందు పూజలో పసుపు కొమ్ము పెట్టి పూజ చేసుకోవాలి. అభిషేకం చేస్తున్నట్లుగా ఉండే ఏనుగు విగ్రహాలు ఉన్నట్లయితే అమ్మవారి ముందు ఉంచి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి కంటే ముందుగా నారాయణుడికి పూజ చేసుకోవాలి. పూలతో కానీ అక్షతలతో కానీ నారాయణ అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవాలి. అమ్మవారికి ఎర్రని పూలు కానీ, సువాసన వచ్చే జాజి పూలు, మల్లెపూలు లేదా ఎర్రని అక్షంతలు వీటిలో ఏదైనా సరే అమ్మవారికి అష్టోత్తరంలో వాడచ్చు. ఇలా లక్ష్మీనారాయణ అష్టోత్తరం చేసుకున్న తర్వాత వ్రతం కల్పబుక్కులో వస్త్రం సమర్పయామి అని వచ్చినప్పుడు అమ్మవారికి ఈ విధంగా చీర, జాకెటు, 2 జతల గాజులు, తాంబూలం, పసుపు, కుంకుమ, దువ్వెన, అద్దం, పౌడరు వీటితో పాటు అలంకారానికి అవసరమైన ఏవైనా సరే మీరు అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇలా అమ్మవారికి సమర్పించిన చీరను ఇంటికి ఎవరైనా ముత్తైదును పిలిచి ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ ముత్తైదుకి చీరను వాయనంగా ఇస్తే చాలా మంచిదండి.
లేదంటే వ్రతం ఆచరించిన వాళ్ళైనా సరే ఈ చీరను ఉంచుకోవచ్చు. అలాగే అమ్మవారికి 9 రకాలు కానీ 5 రకాలు కానీ ఎన్నైనా సరే నైవేద్యంగా ఆ రోజే ఉదయమే వండి సమర్పించుకోవాలి. అలాగే అమ్మవారికి సమర్పించిన నైవేద్యాలు ఎన్నైనా అందులో క్షీరాన్నము, పులిహోర, ఊరలు తప్పనిసరిగా నైవేద్యంగా ఆ రోజు మాత్రం సమర్పించుకోవాలి. ఇలా పిండి వంటలతో పాటు పళ్ళు, పళ్ళ రసాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా ద్రాక్ష రసం, దానిమ్మ రసం కూడా ఈ రెండు కూడా అమ్మవారికి నైవేద్యంగా తప్పనిసరిగా సమర్పించాలి. అలాగే శనగలు, వడపప్పు, చలివిడి, బెల్లం, పానకం వీటిని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. పూజలో మనం ఎంతమంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలో అవి ముందే అలాగే వాయనాలన్నీ కూడా ఒక ప్లేట్లో సిద్ధంగా ఉంచుకొని పక్కన ఉంచుకోవాలి. వాయనంలో ముఖ్యంగా ఉండవలసినవి జాకెట్టు లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, ఒక్క, అరటి పళ్ళు, శనగలు. వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదులకి వాయనంగా సమర్పించుకోవచ్చు. శనగలన్నీ వాయనంలో ఇవ్వడం వల్ల కొంతమందికి దోషాలు పోతాయని.